నమస్తే friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఉన్న లైఫ్ స్టైల్ కారణంగా చాలా మందిలో కొంచెం దూరం నడిచినా కానీ వెంటనే కాలు నొప్పులు రావడం, ఏదైనా చిన్న పని చేసినా కానీ వెంటనే ఒళ్ళు నొప్పులు రావడం, ఊరికనే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు పెట్టడం, చిన్న చిన్న పనులకే అలసిపోవడం, ఇటువంటి సమస్యలతో ఎంతో బాధపడుతూ ఉన్నారు. దీనికి ముఖ్యమైన కారణం పోషకాహార లోపమనే చెప్పుకోవచ్చు. దీంతో రక్తహీనత, కాల్షియం లోపం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. దీంతో మన శరీరంలో ప్రాణవాయువు అన్ని భాగాలకు సక్రమంగా చేరకపోగా చిన్న చిన్న పనులకే అలసిపోవడం, నీరసంగా ఉండడం, శ్వాస తీసుకోవడం కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇటువంటి ఎన్నో రకాల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ముందుగా మనం తీసుకోవాల్సింది ఫ్లాక్స్ సీడ్స్. వీటిని అవిసె గింజలు అని పిలుస్తారు. వీటిలో ఎక్కువగా antioxidants, omega three fatty acids, calcium అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది మన చర్మం అలాగే జుట్టుతో పాటు ఇతర శరీర భాగాలకు ఎంతో మేలును చేకూరుస్తాయి. ముఖ్యంగా వీటిలో ఉండే ఫైబర్ అనేది పెద్ద పేగుని పాడవకుండా కాపాడుతుంది. అలాగే మన శరీరంలో కొలెస్ట్రాల్ని అంటే కొవ్వును కూడా తగ్గిస్తుంది. దీంతో శరీరంలో షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అయితే మీరు ప్రతిరోజు ఈ అవిసె గింజలను ఎలా తీసుకోవాలి అంటే, మీరు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక టేబుల్ స్పూన్ ఈ అవిసె గింజలను వేసుకొని రాత్రంతా కూడా బాగా నానపెట్టుకోవాలి. రాత్రంతా ఇలా నానిన అవిసె గింజలను ఉదయాన్నే మీరు బ్రేక్ఫాస్ట్ చేసే సమయంలో ఈ ఫ్లాక్స్ సీడ్స్ని నములుతూ తినేయాలి. తర్వాత ఈ నానిన నీళ్ళనేవి గటగట తాగేయాలి. ఇలా చేయడం ద్వారా వీటిలో ఉండే ఫైబర్ అనేది ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. దీంతో బరువు తగ్గాలి అనుకున్న వారికి కూడా వీటిని తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఇవి కడుపులో ఉండే మంటను కూడా తగ్గిస్తుంది. ఈ అవిసె గింజలు కేవలం మన ఆరోగ్యానికి మాత్రమే కాదు, మన చర్మ సమస్యలు కూడా తగ్గిస్తాయి. ముఖ్యంగా మీరు వీటిని పిల్లలకి కూడా ఇవ్వవచ్చు. ఎందుకంటే ఇవి మన బ్రెయిన్ని ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు ఒక టీ స్పూన్ మోతాదులో ఉదయాన్నే కానీ తీసుకుంటూ ఉంటే మీ ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఇవేంటి అనుకుంటున్నారా? వీటిని పాపీ సీడ్స్ అంటారు. అవేనండి గసగసాలు. ఈ తెల్లగా చిన్నగా ఉండే గసగసాలని మనం ఈ రోజుల్లో వంటల్లో వాడుతున్నాం, కానీ పూర్వకాలంలో వీటిని మందుల తయారీలో ఎక్కువగా వాడుతూ ఉండేవారు. ముఖ్యంగా ఆయుర్వేదంలో ఈ గసగసాలకు ఒక ప్రాముఖ్యత ఉండేది. వీటి యొక్క ప్రయోజనాలు తెలియక చాలా మంది ప్రజలు వీటిని కేవలం ఒక మసాలా దినుసుల్లాగా మాత్రమే వాడుతున్నారు. కానీ ఇవి మన ఆరోగ్యానికి చాలా మేలును చేకూరుస్తాయి. మీరు ఈ గసగసాలను ఎలా తీసుకోవాలి అంటే, ఈ గసగసాలను కూడా మీరు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక టీ స్పూన్ మోతాదులో గసగసాలను ఆ నీళ్ళలో వేసుకొని రాత్రంతా కూడా బాగా నానపెట్టుకోవాలి. ఇలా తీసుకోవడం ద్వారా వీటిలో ఉండే ఆక్సలేట్స్ అనేవి మన శరీరంలో ఉండే కాల్షియంను గ్రహించి కిడ్నీలో రాళ్ళనేవి ఏర్పడకుండా చేస్తాయి. ముఖ్యంగా మలబద్ధక సమస్యను కూడా నివారిస్తుంది. ఇలా నానబెట్టిన గసగసాలలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి మన పేగులను కదిలేలాగా చేసి మలబద్ధక సమస్యను నివారిస్తుంది. ఇక హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడేవారు కూడా ఈ గసగసాలను లైట్గా ఫ్రై చేసి అందులో కొంచెం పంచదారను కలిపి ఉదయం అలాగే సాయంత్రం ఒక అర టీ స్పూన్ మోతాదులో కానీ తీసుకుంటూ ఉంటే మీ గుండెకు సంబంధించి అనేక రకాల సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఎవరికైతే శరీరంలో ఎక్కువగా వేడి చేస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళు కానీ ఇలా నానపెట్టుకున్న గసగసాల నీళ్లు కానీ తీసుకుంటూ ఉంటే మీ శరీరానికి చలువ చేస్తుంది. అలాగే కడుపులో మంట, ఊబకాయం, కడుపులో అల్సర్ వంటి సమస్యలతో బాధపడేవారు ఈ గసగసాల నీళ్లు కానీ తీసుకుంటే మంచి ఉపశమనం పొందవచ్చు. అయితే మీరు చెప్పిన మోతాదులో ప్రతిరోజు ఒక టీ స్పూన్ మోతాదులో మాత్రమే తీసుకుంటూ ఉండాలి. మీరు అతిగా కానీ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. తర్వాత మనం తీసుకోవాల్సిన మూడో పదార్థం బాదం పప్పులు. ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు కానీ బాదం పప్పులు తింటూ ఉంటే మీకు జీవితంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరవు. అయితే మీరు వీటిని కూడా ఎలా తీసుకోవాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు నాలుగైదు బాదం పప్పులను నీళ్ళలో నానపెట్టుకోండి. ఇలా బాగా నానపెట్టిన బాదం పప్పులను ఉదయాన్నే ఈ బాదం పప్పు పైన ఉన్న తొక్కను తీసేసి పరగడుపున తినేసేయండి. ఆయుర్వేదంలో బాదం పప్పులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇది మన శరీరంలోని వాత పిత్త కఫ దోషాలను నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన ఆరోగ్యానికి కానీ అందానికి కానీ ఈ బాదం పప్పులు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా ఇది మన కంటి చూపుకి అలాగే మన బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ బాదం పప్పులు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నాలుగో పదార్థం మన అందరికీ బాగా తెలిసిన శనగలు. అయితే ఫ్రెండ్స్, ఈ శనగలను ఎప్పుడు ఎలా తీసుకోవాలో చాలా మందికి తెలీదు. అయితే ఫ్రెండ్స్, శనగలు తీసుకోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. దీనికోసం మీరు రాత్రి నిద్రపోయే ముందు ఒక గుప్పెడు శనగలను ఈ శనగలను రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళల్లో ఇలా కడుక్కున్న ఈ శనగలను వేసుకొని రాత్రంతా కూడా బాగా నానపెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, అంటే ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న శనగలను మనం బ్రేక్ఫాస్ట్ లాగా కానీ తీసుకుంటూ ఉంటే ఇది జీర్ణక్రియ సమస్యలు అనేవి తగ్గిస్తుంది. నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్స్ కన్నా ఈ శనగల్లో పది శాతం ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. దీంతో మన శరీరానికి మంచి పోషణ అందిస్తుంది. అలాగే ఈ శనగల్లో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఇటువంటి అనేక రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని పిల్లలకి కూడా సంకోచం లేకుండా పెట్టవచ్చు. వీటిని పిల్లలకి పెట్టడం వలన పిల్లలకి ఎముకల దృఢత్వం అనేది పెరుగుతుంది. అయితే పిల్లలు ఇలాగా పచ్చిగా తినడం ఇష్టం లేకపోతే వాటిని మీరు ఉడకబెట్టి సలాడ్ లాగానే చేసి ఇవ్వవచ్చు. అయితే ఫ్రెండ్స్, చాలా మంది ఏమనుకుంటారంటే ఇలా నానపెట్టుకున్న శనగల నీళ్ళని పడేయాలి అనుకుంటారు. మీరు అలా పడేయకుండా ఈ శనగలతో పాటు ఆ నీళ్ళను కూడా తీసుకోండి. ఎందుకంటే ఈ నీళ్ళల్లో రాత్రంతా కూడా శనగలు నాని ఉంటాయి. వాటి నుంచి వచ్చే ప్రోటీన్స్ అన్నీ కూడా ఆ నీళ్ళకు కూడా బాగా పట్టేస్తాయి. కాబట్టి మీరు ఆ నీళ్ళను పడేయకుండా ఈ శనగలతో పాటు నీళ్ళను కూడా తాగండి. ఇప్పుడు మనం చివరిగా తీసుకోవాల్సింది మెంతులు. ఈ మెంతులు మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేకూరుస్తాయి. ఈ మెంతులను ప్రతిరోజు మనం మన ఆహారంలో భాగం కానీ చేసుకుంటూ ఉంటే మన శరీరానికి కావలసినంత పోషకాలు పుష్కలంగా అందుతాయి. ఎందుకంటే ఈ మెంతుల్లో ప్రోటీన్స్, ఫైబర్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా అధిక బరువు సమస్యతో బాధపడేవారు కూడా తరచుగా ఈ మెంతులను కానీ తీసుకుంటూ ఉంటే బరువు అనేది సులభంగా తగ్గుతారు. అలాగే జీర్ణక్రియ సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ మెంతులను మీరు ఎలా తీసుకోవాలి అంటే రాత్రిపూట ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. ఇలా ఈ మెంతులను రాత్రంతా కూడా బాగా నానబెట్టుకోవాలి. ఉదయానికల్లా ఈ నీళ్లు కూడా చేంజ్ అయిపోయి మెంతులు కూడా బాగా నానిపోతాయి. మీరు కానీ డయాబెటీస్తో బాధపడుతూ ఉంటే మీరు వీటిలోనే ఒక అర టీ స్పూన్ కలోంజి విత్తనాలను కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీటిని కలోంజి సీడ్స్ లేదంటే బ్లాక్ సీడ్స్ అని పిలుస్తారు. మన జుట్టు దగ్గర నుంచి పాదాల వరకు దాదాపుగా మన శరీరంలోని ప్రతి అవయవానికి మంచి మెడిసిన్ ఈ కలోంజి విత్తనాలు. ఈ రెండింటిని కలిపి రాత్రంతా నానపెట్టుకొని ఉదయాన్నే ఈ కలోంజి విత్తనాలను అలాగే మెంతులను ఈ రెండింటిని బాగా నమిలేసి ఆ వాటర్ అనేది తాగేయాలి. ఇలా చేయడం ద్వారా శరీరంలోని విష వ్యర్థ పదార్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మొదట్లో మీకు వీటిని తినడం చాలా కష్టంగా అనిపించినా రోజువారీగా తింటూ ఉంటే మీకు ఆ టేస్ట్ అనేది అలవాటైపోతుంది. ముఖ్యంగా రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా ఈ మెంతుల్లో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ఈ మెంతులు శరీరంలోని బోన్ స్ట్రెంత్ అనేది పెంచుతుంది. దీని ద్వారా శరీరంలో వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు ఎటువంటి సమస్య అయినా సరే ఇట్టే తగ్గిస్తుంది. అయితే వీటన్నిటినీ కూడా మీరు ఎలా తీసుకోవాలి అంటే ఒక వారం మీరు అవిసె గింజలు తీసుకుంటే మరొక వారం ఇంకా మరొక వారం నానపెట్టుకున్న కలోంజి అలాగే మెంతులను తీసుకోండి. ఆ తర్వాత వారం నానపెట్టుకున్న శనగలను తీసుకోండి. ఇలా మీరు ఒక వారం ఒక రకం, ఇంకో వారం ఇంకో రకం ఇలా తీసుకుంటూ ఉంటే మీ శరీరానికి కావలసినంత పోషకాలన్నీ కూడా అందుతాయి. ఫ్రెండ్స్, మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, bye bye.